నా నాలుక ఎంత కేర్ఫుల్గా ఉండాలి అని అంటే ఒక మాట చెప్తాను. ఒక వ్యక్తి గురించి నువ్వు అబద్ధం ఆడితే ఆ వ్యక్తి నష్టపోవచ్చు, లేదా ఆ వ్యక్తికి సంబంధించిన కుటుంబం నష్టపోవచ్చు. కానీ ఒక సేవకుడి గురించి నువ్వు కాని మాట, అబద్ధపు మాట, ఊహాజనితమైన మాట మాట్లాడితే ఆ వ్యక్తి మాత్రమే నష్టపోడు, ఆ వ్యక్తికి సంబంధించిన కుటుంబం మాత్రమే నష్టపోదు, ఆ వ్యక్తి ద్వారా కట్టబడిన సంఘం మొత్తం నష్టపోతుంది. ఎలాగా ఎలాగా అంటే చూస్తూ ఉంటాం, ఒక సేవకుడి మీద ఈజీగా ఒక మాట జారే వాళ్ళు ఈ మధ్య ఎక్కువయ్యారు. ఎందుకంటే సేవకులు ఏం చేస్తారండి? ప్రేమించేవారు. హింసకు ప్రతిహింస వారు చెయ్యరు, దూషణకు ప్రతి దూషణ వారు చెయ్యరు, కీడుకు ప్రతి కీడు వారు చెయ్యరు. మీరు మా గురించి ఎంతో నీచంగా మాట్లాడారని తెలిసినప్పటికీ కూడా తిరిగి మళ్ళా మీతో ప్రేమగానే ఉండడానికి ప్రయత్నించేవారు సేవకులు. ఈ సేవకులు చాలామందికి చులకనైపోయారు. ఇప్పుడు ఈ సేవకుల మీద ఒక నెగిటివ్ వర్డ్ అనడం ద్వారా ఊహించుకొని ఒక మాట అంటావు, అనాలోచితంగా ఒక మాట అంటావు, కాని మాట ఒకటి పుట్టిస్తావు. కానీ ఈ మాట ఏం చేస్తుందంటే సేవకుడిని చంపేస్తుంది, అతని సాక్ష్యాన్ని చంపేస్తుంది, అతని కుటుంబ సంతోషాన్ని చంపేస్తుంది. హల్లెలూయా. అది మాత్రమే గాక ఈ సేవకుడు చెప్పే మంచి వాక్యం ద్వారా, ఈ సేవకుడి సాక్ష్య జీవితం ద్వారా కట్టబడిన ఎన్నో ఆత్మలు అనుకుంటాయి, ఓహో ఎంతకాలం వీడిని నమ్మామా, ఎంతకాలం వీడి ప్రసంగాలు విన్నామా, వీడినా మేము నమ్మింది, వీడినా మేము వెంబడించింది, మాకు అవసరం లేదు, ఇంకా మేము కూడా పాపం చేస్తామన్నట్లుగా చాలామంది వైదొలుగుతారు. ఒక సేవకుడు తప్పు చేస్తే, తప్పిపోతే, ఒక సేవకుడు తప్పు చేసినట్లుగా కొంతమంది విశ్వాసులు అనుకుంటే ఆ నమ్మికను బట్టి వారు ఇంతకాలం చేసిన పరిశుద్ధతను విడిచిపెట్టి పాపంలోకి వెళ్ళిపోతారు. మనిషిని చంపడం కంటే మనిషి యొక్క సాక్ష్యాన్ని చంపడం మరింత ఎక్కువ పాపం తెలుసా? మనిషిని చంపడం కంటే మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చంపడం మరింత పాపం. ఒక సేవకుడి మీద ఇష్టం వచ్చినట్లు ఒక స్టేట్మెంట్ ఇస్తే అతని ద్వారా కట్టబడిన ఆత్మలు ఎన్ని తప్పుదారిపోతాయో తెలుసా మీకు? హల్లెలూయా. ఎంతటి నష్టాన్ని చేకూరుస్తుందో తెలుసా మీకు? ఇవాల్టికి కూడా నేను ప్రార్థన చేసేది ఏంటంటే, ఆ సేవకుడిని చంపిన వారికి శిక్ష పడాలని నేను కోరుకోవట్లేదు, కానీ ఆ సేవకుడి మీద పడ్డ ప్రతి నింద తొలగిపోవాలి. ఎందుకంటే మాలాంటి చాలామందికి ప్రవీణ్ కుమార్ గారి ఇన్స్పిరేషన్, ఆయన సాక్ష్యం మీద బురద జల్లేటువంటి ఈ దుర్మార్గుల నోళ్ళు మూయబడాలి, నిజానిజాలు బయటికి రావాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నోటికొచ్చిందల్లా మాట్లాడేవాడు ఎంతటి కీడంటే కత్తితో పొడిచిన దానికంటే, గొడ్డలితో నరికిన దానికంటే, అగ్నితో కాల్చిన దానికంటే నోటి మాట వలన ఎక్కువ నష్టం తీసుకొస్తున్నారు. ఒక సేవకుని పొడిచినవాడు, నరికినవాడు, కాల్చినవాడు, చంపినవాడు పెద్ద పాప. అతని సాక్ష్యాన్ని నాశనం చేయటానికి ఇష్టం వచ్చిన వదంతులు పుట్టించేవాడు పెద్ద పాప.
ఇష్టం వచ్చిన వదంతులు పుట్టించిన వాడు. ఎందుకంటే సేవకుడు చనిపోయిన సేవకుడి ఇన్స్పిరేషన్తో సేవ కొనసాగుతుంది. సేవకుడి సాక్ష్యాన్ని చంపేస్తే ఎంతోమంది ఆత్మీయ జీవితం కూలిపోయే అవకాశం ఉంటుంది.